అందరికీ నమస్కారం. నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి నేను పెట్టే నిరుద్యోగులు మన మిడిల్ క్లాస్ వాళ్ళ గురించి పెడుతున్నా కాబట్టి నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో షేర్ చేయడం వల్ల నలుగురు చూస్తారు, మీతో పాటు నలుగురికి ఉపయోగపడుతుంది. నలుగురిలో ఒక్కలన్నా బాగుపడినా నా వల్ల నేను సంతోషపడతా. అందుకనే ఈ వీడియో చేస్తున్నా. నాకు కొంచెం కొత్త కాబట్టి కొంచెం అనుభవం లేదు, చేస్తూనే ఉన్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇంకా ఇప్పుడు ఇవాళ చెప్పాల్సింది, పొటేల్ ఫామ్ పెట్టే ముందర ఒక నాలుగు విషయాలు గుర్తుపెట్టుకోండి ఏమేమి చేయాలనేది. ఫస్ట్ అమౌంట్ కరెక్ట్ మీరు సెట్ చేసుకున్నాకనే ఇళ్ళకి దిగండి. ఎంత అమౌంట్ 5 lakhs పెట్టాలనుకున్నాను, 4 lakhs పెట్టాలనుకున్నా అంటే మొత్తం వచ్చినాకనే దిగండి. మళ్ళీ మధ్యలో సగం పెట్టి సగం అమౌంట్ లేకపోతే మధ్యలో ఇబ్బంది పడతారు. అందుకని ఇది ఫస్ట్ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ ఎసొంటి పొటేలు తేవాలి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పొటేలు ఉంటుంది అనమాట. మీ ఏరియాలో ఎక్కువ అమ్ముడైపోతాయి పొటేలు. ఆ పొటేలు తీసుకోండి. ఆ పొటేలు తీసుకుంటే ఏంటంటే మీకు ఇబ్బంది ఉండదు. మీకు గ్రోత్ ఇంపార్టెంట్. ఎసొంటి నేనైతే నెల్లూరు జుడిపి తీసుకొని వచ్చిన, అది గ్రోత్ మంచిగానే ఉంది. వీటితో పాటు మా కాడ మాచర్ల అవి కూడా గ్రోత్ బాగుంటుంది మాచర్ల. అందుకనే నేను మా కాడ నెల్లూరు జుడిపి అమ్ముడుపోతుంది. మా కాడ బ్రౌన్ కలరు మొత్తం ఇక్కడ అవే ఉంటవి. అందుకనే అవి తీసుకొని వచ్చిన. నెక్స్ట్ మూడోది మార్కెటింగ్. అసలు మీరు మామూలుగా పెంచడం ఒక ఈజీ, పెంచడం అంటే కష్టపడతాం, మనం కష్టపడతాం, పెంచుకుంటాం. అటు మార్కెటింగ్ ఎలా చేయాలి, ఎలా అమ్ముడు చేయాలి అనేది ఇంపార్టెంట్. మెయిన్ మీ దగ్గర మీ ఏరియాలలో ఎసొంటి పొటేలు అమ్ముడు పోతుంది, ఎసొంటిది ఉంటుంది, అసొంటివే తెచ్చుకోండి. మీరు వేరే పొటేలు తెచ్చుకొని అలా పెట్టుకుంటే మాత్రం చాలా ఇబ్బంది పడతారు మార్కెటింగ్ చేస్తానికి. తక్కువ వేరే వాళ్ళు వచ్చినా కానీ తక్కువ రేటు కొనుక్కోపోతారు. అందువల్ల ఇది మెయిన్, మనకు మీ ఏరియాలో ఎసొంటి పొటేలు అమ్ముడు పోతుందో అసొంటిదే తెచ్చుకోండి. ఇంకోటి నాలుగో విషయం, ఇదేంటంటే నేను ఈ వీడియో చేసేది నిరుద్యోగుల గురించి చేస్తున్నా. నిరుద్యోగులు అంటే నేను నిరుద్యోగినే, ఎగ్జామ్ రాసి ఇప్పుడు ఖాళీగా ఉండి ఎలాంటి సంపాదన లేని వాళ్ళు కూడా నిరుద్యోగులు. అందుకనే వాళ్ళ గురించి ఈ వీడియోలు చేస్తున్నా. ఇల్లో 10 మంది నా వీడియోలు చూసి ఒక 10 మంది ఫామ్ పెట్టుకొని సెట్ అయినా ఓకే, నేను చాలా సంతోషిస్తా. అందుకనే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకో విషయం, ఇంకోటి ఏంటంటే మీరు 24 అవర్స్ అక్కడ ఉండి చూసుకుంటేనే మీరు ఇలా సెట్ అవుతారు. నేనేదో మన వీడియోలలో లాభాలు వస్తాయని చెప్పినా కదా, అది కరెక్టే. కానీ మీరు 24 అవర్స్ అక్కడ దగ్గరుండి చూసుకొని ప్రతిరోజు చూసుకుంటేనే మీకు లాభాలు వస్తాయి. మంచి ఫీల్డు. మీరు ఎవరో ఇది పెడితే ఇబ్బంది పడతారు, మీ పొట్టేలు చనిపోతాయి, మీరు లాస్ అవుతారు అనే మాటలు నమ్మకండి. మీకు సొంతంగా అవును, మనం ఇప్పుడు జాబ్ చేయాలి. జాబ్ చేయాలంటే మనం ఏం చేయాలి? 16 సంవత్సరాలు చదివిన తర్వాత జాబ్ కోసం మనం ప్రిపేర్ కావాలి. ప్రిపేర్ అయితే ఆ జాబ్ వేసినప్పుడు 2 years మళ్ళీ కష్టపడాలి. అప్పుడు జాబ్ రాకుండా పరిస్థితి ఏంది? ఈ పొటేల్ ఫామ్ పెట్టండి, పెట్టి చిన్నగా ఒక 25 ఉంటే స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి ఒక 2 lakhs 3 lakhs తోని స్టార్ట్ చేసుకోండి. ఏమవుతుంది? మనం 1 year కష్టపడదాన్ని, 1 year కష్టపడితే మీకు అల్ల విషయాలన్నీ తెలుస్తాయి కదా. అది ఆలోచించి చేయండి. నేనేదో చెప్తున్నాను, కొంతమంది నాకు కామెంట్లు పెడుతున్నారు, అన్న అంత ఈజీ కాదంటే మనం ఏదైనా తలుసుకుంటే ఈజీగానే ఉంటుంది, మనం చేస్తే మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, ఎవరు మనం కష్టపడి 1 ఇయర్ కష్టపడండి, 2 ఇయర్ సెకండ్ ఇయర్ నుంచి మనకు ఆటోమేటిక్గా మనకు దాని మీద అవగాహన వస్తుంది, మనం చేసుకోగలుగుతాం. కావున నిరుద్యోగులు ఇటువంటి ఫీల్డ్కి రాండి. దీని గురించి ఇంకా వీడియోస్ చేస్తా, ఏంటంటే ఎక్కువసేపు వీడియో చేసినా చూడట్లేరు జనాలు, అందుకని అప్పుడప్పుడు వీడియోస్ దీని గురించి చెప్తా. నెక్స్ట్ ఎలా 1 ఇయర్లో దీన్ని ఎట్లా చేసుకోవాలి, 1 ఇయర్లో మనం డబల్ ఎట్లా చేసుకోవాలి, దాని గురించి నేను పెడతా. కావున ఈ 3 విషయాలు ఆలోచించుకోండి. ఇంకో నెక్స్ట్ వీడియోలో అసలు ఎన్ని ఎకరాల గడ్డేయాలి, ఎంత అయితే సరిపోతుంది అనే వీడియో కూడా చేస్తా. కావున ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, నలుగురికి ఉపయోగపడాలనే నా వీడియో. నన్ను అభిమానిస్తున్న ఆదరిస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.